ఇప్పుడు ఈ స్ట్రెస్ లైఫ్లో కానివ్వండి, మనము ఎవరైనా కన్సల్ట్ అయినప్పుడు మనకు హీలింగ్ ప్రాసెస్లో ఫస్ట్ చెప్పేది నేచర్కి దగ్గరగా ఉండండి, లైక్ ట్రావెలింగ్ చేయండి, ఎక్కడైతే నేచర్ మిమ్మల్ని హీల్ చేస్తుందో అక్కడికి వెళ్ళడానికి ట్రై చేయండి అని అంటారు. సో ఖచ్చితంగా నేచర్ మన లోపల చేంజెస్ తీసుకొస్తుందంటారా?
మనమే నేచర్, నేచర్లోనే మనం ఉన్నాం, మనం నేచర్ దగ్గరికి వెళ్ళడం కాదు.
హ్మ్.
సో నేచర్లోనే మనం ఉన్నాము అని ఫస్ట్ గుర్తుపెట్టుకుంటే అప్పుడేంటి, మనకి ఎక్కడికో వెళ్ళక్కర్లేదు.
హ్మ్.
మన ఇంటి బయటకు వెళ్ళి, లేదా మన ఇంట్లోనే మొక్కలు ఉన్నాయి, ఓకే, మన ఇంటి బయటకు వెళ్ళి గడ్డి ఉంది, గడ్డిలో చెప్పులు తీసి నడవండి, you will feel that immediate earthing.
హ్మ్.
Okay, so అదే హీలింగ్ అనేది ట్రిగ్గర్ చేసేస్తుంది. ఆ తర్వాత ఆకాశాన్ని చూడండి,
హ్మ్.
క్లియర్, అంత క్లియర్ స్కైని చూస్తున్నప్పుడు మీ త్రోట్ క్లియర్ అవుతుంది, at the same time heart expand అవుతుంది. ఓకే, ఎంత అవకాశంలో ఉందో, అందుబాటులో ఉందో అంతా మనం కనెక్ట్ అవ్వడానికి ట్రై చేయాలి. ఇప్పుడు బాల్కనీలో నుంచున్నాం, బయట ఒక చెట్టు కనపడింది, చెట్టు మీద పిట్టలు లేదా పొద్దున్నే కోడి కూతలు ఇప్పుడు లేవనుకోండి, కానీ అవన్నీ వింటూనే ఉన్నామనుకోండి, మనకి యాక్చువల్గా లోపల ఇంట్యూషన్స్ అనేవి పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, హీలింగ్ అనేది ఆటోమేటిక్గా అవుతూ ఉంటుంది నాన్ స్టాప్గా, కానీ మనం దాన్ని ఒక్క నిమిషం ఆగి గమనించాలి.
హ్మ్.
సో ఇలా నేచర్తో ఉండాలా, మనమే నేచర్లో ఉన్నామని తెలుసుకోవాలా అనేది మనకు మనం చూసుకోవాలి.